హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. మైదాపిండి తీసుకోండి, కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం పరిమాణంలో సాల్ట్ యాడ్ చేసుకుని కలుపుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకుని ముద్దలాగా ఫామ్ చేసుకోండి. లిడ్ పెట్టి వన్ అవర్ లీవ్ చేసేయండి. ఇలా చేతికి అంటుకుంటుందండి. అలాంటప్పుడు కొంచెం పరిమాణంలో పిండి యాడ్ చేసుకుని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఈక్వల్ పార్ట్స్గా చేసుకోండి. తర్వాత చపాతీలాగా చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారుగా ఎంత పలచగా వచ్చినాయో, ఎంత పలచగా చేసుకోవాలండి. ఆటోమేటిక్గా నేను ఎలా చెప్పానో మీరు కలుపుకుంటే ఇంత పలచగా వస్తాయి. చపాతీని ఇలా ఫోల్డ్ చేయండి. చేసుకుని హల్వా కొంచెం పరిమాణంలో పెట్టుకోండి. తర్వాత ఎడ్జెస్ మొత్తం పిండిని అప్లై చేసేయండి. మైదా పిండిలో లేదా గోధుమ పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేస్తే ఇలా తయారవుతుందండి. దీన్ని అప్లై చేసేయండి. అప్లై చేసి తర్వాత ఇలా అడ్జస్ట్ చేసుకుని నొక్కేయండి. ఇలా ప్రిపేర్ అవుతుందండి. దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలండి. చూడండి, ఇలా ప్రిపేర్ అవుతుందండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా పల్చగా ఉంటుంది పొర. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.